క్లియరెన్స్ గురించి లేటు అయితే దానికుండే రీజన్స్ దానికుంటాయి. బడ్జెట్ ఇష్యూస్, రూల్స్, పాలసీలు ఇన్ని ముడిపడి ఉంటాయి. అవన్నీ చూడకుండా ర్యాంకింగ్ ఇచ్చేసి అది కూడా బహిరంగంగా ఇవ్వడం వెనుక మతలబు ఏంటనే చర్చ నడుస్తోంది. ఇప్పటికే సోషల్ మీడియాలో తిట్లు, సెటైర్లతో కుమ్మేస్తున్నారు జనం. వాట్సాప్ గవర్నెన్స్ తెచ్చి విద్యాశాఖలో సంస్కరణలు తెస్తూ మరోవైపు పెట్టుబడుల కోసం IT మంత్రిగా కష్టపడుతున్న లోకేష్ కి ఎనిమిదవ ర్యాంక్ అంట. ఏమనాలి వీళ్ళని? ఇరవై నాలుగు గంటలు కష్టపడే మంత్రి నిమ్మల రామానాయుడిని ముఖ్యమంత్రే అనేక సార్లు మెచ్చుకున్నారు. ఆయనకి ఇరవై రెండవ ర్యాంక్. ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంకేం కావాలి? ఇక తనదైన మార్కు చూపిస్తూ బడ్జెట్ ఆడిటింగ్ తో సహా చేయిస్తూ ప్రభుత్వ నిర్ణయాలను ఎఫెక్టివ్ గా అమలు చేసుకుపోతున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ the పదవ ర్యాంకు. ఆయన ఊరుకుంటాడేమో గాని ఆయన ఫ్యాన్స్ మాత్రం అస్సలు ఊరుకోరు. ఇప్పటికే సోషల్ మీడియాలో మంటలు మండిస్తున్నారు. అసలే లోకేష్ కి డిప్యూటీ సీఎం అంటూ రచ్చ చేశారు. అప్పుడే సోషల్ మీడియాలో పెద్ద వార్ కూడా జరిగింది. ఇప్పుడు మళ్ళీ లోకేష్ కి ఎనిమిది ఇచ్చి పవన్ కి పది ఇస్తే గొడవేగా, అందులో డౌట్ అక్కర్లేదు, గొడవ పెడతారు కూడా. అసలు అందుకే ఈ ర్యాంకింగ్స్ ఇచ్చారని అప్పుడే జన సైనికులు కొందరు పోస్టులు పెట్టేస్తున్నారు. అవసరమా ఇంత రచ్చ? అసలు ఈ పనికి మాలిన ర్యాంకింగ్ సిస్టమ్ ఏంటో చంద్రబాబు నాయుడు గారే సెలవివ్వాలి. ఇస్తే ఇచ్చారు. ఆ ర్యాంకులన్నీ క్యాబినెట్లో మంత్రులకి మాత్రం చెప్పి డైరెక్షన్ ఇచ్చి ఆ తర్వాత ఆ ర్యాంకులని మడిచి ఫైల్లో పెట్టుకోవచ్చుగా. జనానికి ఎందుకు రిలీజ్ చేయడం? ఎవరిని బద్నాం చేయడానికి? వాసంశెట్టి సుభాష్ కి లాస్ట్ ర్యాంక్ ఇచ్చారు. అసలే ఆయనని పీకేస్తారని ఇప్పటికే రూమర్లు నడుస్తున్నాయి. అవి నిజమే అనుకోవాలా? ఈ గవర్నెన్స్ సిస్టమ్ ఏంటో గాని ఈ ర్యాంకులు వదిలిన దగ్గర నుంచి సోషల్ మీడియాలో మాత్రం పోస్టుల మీద పోస్టులు కుప్పలు కుప్పలుగా వస్తున్నాయి. ఎవరిచ్చారు ఈ ర్యాంకులు, దేని బేస్ మీద ఇచ్చారు అంటూ కేకలు పెడుతున్నారు. ఏమైనా ఈ నాన్ సెన్స్ ర్యాంకులతో నాన్ సెన్స్ భారీగానే జరిగినా ఆశ్చర్యపోవక్కర్లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.